లత, రాత్రిపూట ఎన్ని గానం జిర్ర పురుగులు వారుతున్నాయి, సాపు చేయవానే? ఎంత అని సాపు చేయాలి? ఎప్పుడు చేసినవే నువ్వు? అయినా కానీ ఇటాటు తిరిగి వస్తున్నావు, అండింది ఉంటే వేసుకుంటున్నావు, తింటున్నావు, రూబాబుతోటి పంటున్నావు వాళ్ళనే. ఎందుకే మరి గిట్లా తయారైనావు? ఎందుకే గింతగానం చెల్లించుకుంటున్నావు నా మీద? నీకు ఏం దొరుకుతుంది? ఏందత్తమ్మ గిట్లా మాట్లాడుతున్నావు? నేను ఎప్పుడు సాపు చేయలే, అయినా నేనెందుకు చేస్తా గడిగడికి సాపు? చేసుకో. నేను ఒక్కదాన్నే ఉన్నానా ఇంట్లో? నువ్వు ఒక్కదానివి లేదు కానీ బాధ్యత అన్నది ఏమన్నా ఉంటుందా లేదే? కోడలు కదే, ఇంటి కోడలు కదని. ఎందుకే ముందు మురిసినమ్మ పండుగ ఎరగదని ఎందుకు మురుతున్నవే కాకమనా? ఏం దొరుకుతుంది? అద్దే గింతగానో మురువకు. భయం లేని కోడి బజార్ల గుడ్డు పెట్టే అని నీకేమైనా భయం ఉందా అని? తాపకు బయట కురుకుతావు, తాప కురుకుతావు, నేను ఉండనే ఉండా, పోతా, నేను ఎక్కడన్నా పోయి బతుకుతా అంటావు. ఎందుకే నోరుగాయి చేస్తే ఊకుంటారు అనుకుంటున్నావా అని? నీ నోరుగాయి ఇక్కడ అరికిసు నడవది, నచ్చిందా? అది ఇంకెక్కడన్నా చూపి నీ నోరుగాయి వాళ్ళకు చూపి నువ్వేన కాడ, కానీ మాకు కాదు. నచ్చిందా? ఏమనుకోని ఉంటానవే ఈ ఇంట్లో? ఇల్లును ఖరాబు చేయాలని చూస్తున్నావా మరి? ఇల్లు ఇచ్చి పందిరేస్తాను అనుకుంటున్నావా? నువ్వు నీ నోరుకు భయపడతాను అనుకుంటున్నావా మరి? ఎందుకే ఇంతగానో భయపెట్టించుకుంటున్నావు మమ్మల్ని? భయపెట్టించడానికే వచ్చినావా నీ ఇంట్లో? పోయేది ఉంటే చక్కగా పోవాలి, నోరు తెరద్దు, మూసుకోవాలి, మూసుకొని వెళ్ళాలి ఇంట్లోకి వెళ్ళి. నచ్చిందా? ఎవ్వలకు తెలియకుండా వెళ్ళి పీకాలి. పోతా పోతా పోతా. ఎందుకే భయపెట్టిస్తున్నావు గీకావను? అద్దే ఏంది మరి బాగా బాగా చేప అల్లియ వాటి నేను చూస్తున్నా ఏంది? ఆగో ఆగో గదే అద్దంట, గీ నోరు తెరుచుడే అద్దు ఇక్కడ ఇంట్లో. విన్నావా? మాకు నడవదు అసలుకే. పీకేది ఉంటే మూసుకొని పీకాలే. పోతావు పోతావు గంట రెండు గంటలు, ఏనన్నా కూర్చుంటావు, మళ్ళీ వస్తావు, వేసుకుంటావు, తింటావు, మళ్ళీ అందులోనే మలుచుకొని పంటవే. నీకు ఇల్లు ఇరువాటు మంచిగా పట్టించుకున్నాడు తెలియదు. ఉంటే తింటున్నావు, లేకపోతే వంటన్నావు. ఏ రోజన్నా పోయి నాకు గెలికినవా అని ఏమన్నా గెలకవు. నీకు అయితం వస్తుంది కదా, అయినా కానీ మూసుకుంటలేవు, తెరుతూనే ఉన్నావు. ఎంత కనుక్కుండు అంటవే? ఎవని కూటినవే నువ్వు అసలు? ఎవని కూటినవా? అది ఇది మాట్లాడకు. చెప్పుతున్నా అత్తమ్మ. ఎందుకు మాట్లాడద్దే? ఎందుకు మాట్లాడద్దు చెప్పు నాకు. నువ్వు చేసే చేష్టలకు కదా చీరాలనిపిస్తుంది నడింకి. ఏం చేష్టలు చేసినా? ఎరకనే అవుతుంది కానీ నీ నోరుగా అయితోటే ఎరక అవుతుంది కదనే.